నమస్తే అండి, నా పేరు Lavanya. Welcome back to Bhimavaram special kitchen. ఈ రోజు నేను మీకు చింతకాయ ఆవకాయని పక్కా కొలతలతో ఎలా చేసుకోవాలో చూపిస్తున్నానండి.
అలానే
కొబ్బరికాయ చింతకాయ పచ్చడిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నానండి. చింతకాయ ఆవకాయ చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మరి దీన్ని ఈజీ ప్రాసెస్లో సింపుల్గా ఎలా తయారు చేసేసుకోవాలో చూపించేస్తున్నాను. ముందుగా ఇక్కడ చింతకాయలను తీసుకున్నానండి. వీటిని నేను కిలోల లెక్కల్లో చెప్పట్లేదు, వీటిని నేను కప్ మెజర్మెంట్స్లో చెప్తాను. ముందుగా చింతకాయల్ని తీసుకుని వాటి పైనున్నదంతా కూడా నైఫ్తో ఇలా అంతా కూడా తీసేసుకోండి. ఇదే విధంగా మిగతా అన్ని చింతకాయలని కూడా తీసుకుని రెడీగా పెట్టేసుకోండి. ఇలా చింతకాయలన్నీ పైనంతా గీకేసుకున్న తర్వాత దీన్ని వాటర్లో వేసుకుని ఒక రెండు సార్లు శుభ్రంగా వాష్ చేసేసుకుని ఆ తర్వాత ఒక కాటన్ క్లాత్ మీద వీటిలన్నిటిని కూడా వేసేసుకోండి. ఇప్పుడు క్లాత్ పైనుంచి వేసేసుకుని వీటికున్న తడి అంతా కూడా తుడిచేసుకోండి. చింతకాయలు చాలా తొందరగా ఆరిపోతాయండి, ఎక్కువ టైం ఏం పట్టదు. ఆ తర్వాత ఒక్కొక్క చింతకాయని తీసుకుని ఇంకొంచెం తడి ఉంటే ఇలా రఫ్ చేసేసుకుని ఆ తర్వాత వాటి పైన ఉన్న తొక్క అంతా కూడా నైఫ్తో ఇలా తీసేసుకోండి. ఇలా తీసుకోవడం కంపల్సరీ అండి. ముదురుకాయలకైతే చాలా ఈజీగా వచ్చేస్తుంది. ఓపిగ్గా తీసుకోవాలండి, టైం పడుతుంది. ఇలా గనక తీసుకోకపోతే పచ్చడి అస్సలు బాగోదు. ఇలా అన్ని చింతకాయలకి తీసేసుకుని ఒక్కొక్క గింజ దగ్గరికి ఇలా కట్ చేసుకుని రెడీగా పెట్టుకోండి. ఇవి నేను కొలుచుకుంటే ఈ గ్లాస్తో నాకు నాలుగు గ్లాసులు అయ్యాయండి. ఈ గ్లాస్తోనే మిగతా మెజర్మెంట్స్ అన్నీ కూడా చెప్తాను మీకు. ఏ పచ్చడికైనా ఆవపిండి కావాలి కాబట్టి ఈ గ్లాసులో హాఫ్ గ్లాస్ వరకు ఆవాల్ని వేసుకుని మిక్సీ జార్లోకి వేసుకుని మెత్తని పిండిలాగా దీన్ని గ్రైండ్ చేసేసుకోండి. ఇది మనం గ్రైండ్ చేస్తే ముప్పావు గ్లాస్ అవుతుందండి. హాఫ్ గ్లాస్కి ముప్పావు గ్లాస్ అవుతుంది. మీ దగ్గర డైరెక్ట్గా ఆవపిండి ఉంటే ముప్పావు గ్లాస్ వరకు తీసేసుకోండి. ఇప్పుడు పచ్చడిని కలుపుకోవడం కోసం ఒక గిన్నె తీసుకోండి, అలానే ఒక గరిటె కూడా తీసుకోండి. ఈ రెండిట్లకి కూడా ఎక్కడ తడి లేకుండా చూసుకుని మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న చింతకాయ ముక్కల్ని దీంట్లోకి వేసేసుకుని ఆ తర్వాత రెడీ చేసి పెట్టుకున్న ఆవపిండి కూడా వేసేసుకోండి. ఇప్పుడు దీంట్లోకి ముప్పావు గ్లాసు సాల్ట్ని వేసుకోండి. అలానే ఒక ఫుల్ గ్లాసు కారాన్ని కూడా వేసుకోండి. అలానే ఒకటి పావు గ్లాసు ఆయిల్ని వేసుకోండి. ఇక్కడ నువ్వుల నూనె కానీ లేదంటే వేరుశనగ నూనె కానీ మాత్రమే వాడుకోండి. సన్ఫ్లవర్ వాడితే పచ్చడి పెద్ద టేస్ట్ ఉండదండి. ఆప్షన్ లేకపోతే యూజ్ చేసుకోండి. ఇప్పుడు ఒకసారి ఇవన్నీ కలిసేలాగా బాగా మిక్స్ చేసేసుకోండి. ఇవన్నీ కలిపేసుకున్న తర్వాత దీంట్లోకి ఒక పది నుంచి పదిహేను వెల్లుల్లిపాయలు, అలానే ఒక హాఫ్ టీ స్పూన్ మెంతులు కూడా వేసుకుని మరొకసారి బాగా మిక్స్ చేసేసుకోండి.
వెల్లుల్లిపాయలు వేసుకోవడం వల్ల ఆ చింతకాయకున్న పులుపు వెల్లుల్లిపాయ కూడా తీసుకుని వెల్లుల్లిపాయ కూడా టేస్ట్ చాలా చాలా బాగుంటుంది అండి. ఆయిల్ సరిపోలేదు అని అనుకోవద్దండి, ఇది మనం ఊరబెట్టుకునేటప్పటికి ఆయిల్ ఆటోమేటిక్గా బయటకు వస్తుంది. ఈ పచ్చడి మూడు నెలల వరకు కూడా నిల్వ ఉంటుంది. ఇప్పుడు మీరు దేంట్లో అయితే స్టోర్ చేసుకోవాలనుకుంటున్నారో దాంట్లోకి ఈ పచ్చడి అంతా కూడా ట్రాన్స్ఫర్ చేసుకోండి. దానికి కూడా ఎక్కడ తడి లేకుండా చూసుకోండి. ఇప్పుడు మూత పెట్టేసుకుని మూడు రోజుల తర్వాత దీన్ని తీసుకోండి. మూడు రోజుల వరకు కూడా అసలు ఏమాత్రం దీన్ని కదపకుండా అలానే ఓ పక్కకి పెట్టేసుకోండి. త్రీ డేస్ తర్వాత తీసుకుంటే ఆయిల్ ఆటోమేటిక్గా పైకి తేలిపోతుందండి. ఇప్పుడు ఒక స్పూన్ తీసుకుని పైనుంచి కింద వరకు జాగ్రత్తగా దీన్ని కలిపేసుకుని మీ ఇంట్లో వాళ్ళకి సర్వ్ చేసేసుకోండి.
కొబ్బరికాయ.
చింతకాయ పచ్చడిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నానండి. చాలా టేస్టీగా ఉంటుంది, సింపుల్గా కూడా చేసేసుకోవచ్చు. దీనికోసం ఒక చెక్క కొబ్బరికాయ, నాలుగు పెద్ద చింతకాయలు, ఏడు నుంచి పది వరకు పచ్చిమిరపకాయలు తీసుకోండి. ముందు కొబ్బరికాయని ముక్కలుగా కట్ చేసేసుకుని పక్కకు పెట్టేసుకోండి. ఆ తర్వాత చింతకాయలు తీసుకుని వాటి పైనున్నదంతా ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా నైఫ్ తీసుకుని పైనంతా కూడా ఇలా గీకేసుకోండి. ఇలా మొత్తం అన్ని గీకేసుకున్న తర్వాత వీటిని ఇప్పుడు శుభ్రంగా వాష్ చేసేసుకుని ఆ తర్వాత ఇలా మధ్యలోకి కట్ చేసేసుకోండి. పైది ఒకవేళ గీక్కోకపోతే గరుకు గరుకుగా ఇసుకిసుగ్గా ఉంటుందండి పచ్చడి చేసుకున్నప్పుడు. ఇప్పుడు ఇలా కట్ చేసేసుకున్న తర్వాత దీంట్లో ఏదైతే గింజ ఉంటుందో దాన్ని తీసేసుకోండి. దాంతో పాటుగా ఒక లేయర్ లాగా వస్తుందండి, దాన్ని కూడా కంపల్సరీగా తీసేసుకోవాలి. కొన్ని చింతకాయల్లో గ్రీన్ కలర్లో ఉంటుంది, కొన్ని వాటిల్లో వైట్ కలర్లో ఉంటుంది. అన్నిటిలో కూడా ఇలా మొత్తం అంతా కూడా రిమూవ్ చేసేసుకోండి. గింజ అండ్ ఇది రిమూవ్ చేసేసుకోకపోతే కనుక చేదుగా ఉంటుంది. సో అందుకోసమని మనం కంపల్సరీగా తీసుకోవాలి. ఇలా మిగతా చింతకాయలన్నిటికీ కూడా తీసేసుకుని చిన్న ముక్కలుగా కట్ చేసేసుకుని వీటిని రెడీగా పెట్టేసుకోండి. ఆ తర్వాత ఒక మిక్సీ జార్ని తీసుకుని దాంట్లోకి మనం కట్ చేసి పెట్టుకున్న కొబ్బరికాయ ముక్కలు, అలానే పచ్చిమిర్చిని కూడా ఇలా కట్ చేసుకుని వేసుకోండి. ఆ తర్వాత కట్ చేసి పెట్టుకున్న చింతకాయలన్నిటిని కూడా వేసేసుకోండి. ఇప్పుడు దీంట్లోకి నాలుగు వెల్లుల్లిపాయ రేకల్ని కూడా వేసుకోండి. ఆ తర్వాత కొద్దిగా సాల్ట్ని వేసుకోండి. కచ్చాపచ్చాగా దీన్ని గ్రైండ్ చేసేసుకోండి. మరీ మెత్తగా గ్రైండ్ చేసుకోకూడదండి, ఇలా కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకుంటేనే బాగుంటుంది. వాటర్ అయితే అసలు ఏమాత్రం వేయకూడదు. ఇప్పుడు దీన్ని పక్కకు పెట్టుకుని తాలింపు కోసం స్టవ్ని ఆన్ చేసుకుని ఒక ప్యాన్ని పెట్టుకుని దాంట్లో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని, ఆయిల్ హీట్ అయిన తర్వాత అర టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ జీలకర్ర, ఒక టీ స్పూన్ మినపప్పు, ఒక టీ స్పూన్ పచ్చిశనగపప్పు, అలానే ఒక రెండు రెమ్మల కరివేపాకు, ఒక ఎండుమిర్చి, అలానే ఒక నాలుగైదు వెల్లుల్లిపాయల్ని ఇలా దంచుకుని వేసుకుని వీటిని బాగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇవి బాగా వేగిపోయిన తర్వాత వీటిల్లో మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న చింతకాయ, కొబ్బరికాయ, పచ్చిమిరపకాయల్ని వేసేసుకుని దీంట్లో ఉన్న తేమ అంతా పోయేంత వరకు కూడా దీన్ని ఫ్రై చేసేసుకోండి. ఒక రెండు మూడు నిమిషాలైతే సరిపోతుందండి, ఎక్కువసేపు అవసరం లేదు. ఇలా పొడి పొడిలాడుతూ దాంట్లో తేమ అంతా పోయేంత వరకు వేయించుకున్న తర్వాత దీన్ని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుని వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకుని సర్వ్ చేసేసుకోండి. అంతే, చింతకాయ కొబ్బరికాయ పచ్చడి రెడీ. మరి మీకు ఈ వీడియో నచ్చినట్టయితే like, comment, share and subscribe to Bhimavaram special kitchen. Thank you అండి. మరి మళ్ళీ వీడియోలో కలుద్దాం.